ఐపీఎల్ను షేక్ చేసిన ఇన్నింగ్స్, గేల్ నుండి గిల్ వరకు టాప్ 10 బిగ్గెస్ట్ స్కోర్లు ఇవే. 2008లో ప్రారంభమైనప్పటి నుండి ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనేక విధ్వంసకర బ్యాటింగ్ ప్రదర్శనలకు వేదికగా నిలిచింది. సీనియర్ స్టార్ ప్లేయర్లతో పాటు యంగ్ ప్లేయర్లు దుమ్మురేపే ఇన్నింగ్స్లను ఆడుతున్నారు. స్టార్ బౌలర్లను సైతం చెడుగుడాడుకున్నారు. ఇదేం పిచ్చగొట్టుడు సామి అనేలా దంచి కొడుతున్నారు. అలాంటి సునామీ ఇన్నింగ్స్లతో ఐపీఎల్ హిస్టరీలో అత్యధిక వ్యక్తిగత స్కోర్లను సాధించిన టాప్ 10 ప్లేయర్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1 Chris Gayle 66 బంతుల్లో 175కు పైగా పరుగులు. బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో Royal Challengers Bengaluru Pune Warriors India మధ్య జరిగిన మ్యాచ్లో యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ ఎప్పటికీ మరిచిపోలేని సునామీ బ్యాటింగ్తో అదరగొట్టాడు. గేల్ కేవలం 66 బంతుల్లో 13 ఫోర్లు, 17 సిక్సర్లతో 175 పరుగుల అజేయ ఇన్నింగ్స్ను ఆడాడు. ఈ ఇన్నింగ్స్ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోరుగా మిగిలిపోయింది. ఇప్పటి వరకు ధనాధన్ ఇన్నింగ్స్లు చాలానే వచ్చాయి, కానీ గేల్ రికార్డును ఎవరూ బద్దలు కొట్టలేకపోయారు. నెంబర్ 2 బ్రెండన్ మెకలం 73 బంతుల్లో 158 పరుగులు. ఐపీఎల్ తొలి మ్యాచ్లోనే కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడిన బ్రెండన్ మెకలం విధ్వంసం రేపాడు. ఆర్సీబీపై 158 పరుగుల ఇన్నింగ్స్ను ఆడాడు. తన సూపర్ నాక్లో 10 ఫోర్లు, 13 సిక్సర్లున్నాయి. ఇది టీ20 క్రికెట్లో కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. నెంబర్ 3 Abhishek Sharma 55 బంతుల్లో 141 పరుగులు. IPL 2025లో 27వ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై Sunrisers Hyderabad player Abhishek Sharma కేవలం 40 బంతుల్లోనే సెంచరీ కొట్టాడు. మొత్తంగా 55 బంతుల్లో 14 ఫోర్లు, 10 సిక్సర్లతో 141 పరుగుల ఇన్నింగ్స్ను ఆడాడు. అతని ఇన్నింగ్స్ ఐపీఎల్ హిస్టరీలో మూడో అత్యధిక వ్యక్తిగత స్కోర్ ఇన్నింగ్స్గా నిలిచింది. నెంబర్ 4 క్వింటన్ డికాక్ 70 బంతుల్లో 140 పరుగులు. కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ తరపున ఆడుతున్న క్వింటన్ డికాక్ 140 పరుగుల మాస్టర్ క్లాస్ ఇన్నింగ్స్ను ఆడాడు. అతని ఇన్నింగ్స్లో 10 ఫోర్లు, 10 సిక్సర్లు బాదాడు. నెంబర్ 5 ఏబీ డివిలియర్స్ 59 బంతుల్లో 133 పరుగులు. ముంబై ఇండియన్స్పై Royal Challengers Bengaluru player AB de Villiers 133 పరుగుల సూపర్ నాక్ ఆడాడు. అతని ఇన్నింగ్స్లో 19 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. ఏబీడీ సూపర్ నాక్తో ఆర్సీబీ బిగ్ స్కోర్ చేయడంలో కీలకంగా ఉన్నాడు. నెంబర్ 6 కేఎల్ రాహుల్ 69 బంతుల్లో 132 పరుగులు. పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా దుబాయ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై కేఎల్ రాహుల్ అద్భుతమైన ఇన్నింగ్స్ను ఆడాడు. 132 పరుగుల అజేయ ఇన్నింగ్స్లో 14 ఫోర్లు, 7 సిక్సర్లు బాదాడు. నెంబర్ 7 ఏబీ డివిలియర్స్ 52 బంతుల్లో 129 పరుగులు. గుజరాత్ లయన్స్లో జరిగిన మ్యాచ్లో ఏబీ డివిలియర్స్ మరోసారి తన టీ20 సునామీ నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం 52 బంతుల్లో 10 ఫోర్లు, 12 సిక్సర్లతో 129 పరుగులు కొట్టాడు.
నెంబర్ 8 శుభ్మన్ గిల్ 60 బంతుల్లో 129 పరుగులు. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడుతున్న శుభ్మన్ గిల్ 129 పరుగుల ధనాధన్ ఇన్నింగ్స్ను ఆడాడు. అతని ఇన్నింగ్స్లో 7 ఫోర్లు, 10 సిక్సర్లు ఉన్నాయి. ఇది అతని ఐపీఎల్ కెరియర్లో ఒక ముఖ్యమైన ఇన్నింగ్స్గా నిలిచింది. నెంబర్ 9 Chris Gayle 62 బంతుల్లో 128 పరుగులు. ఢిల్లీ డేర్ డెవిల్స్తో జరిగిన మ్యాచ్లో యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ మరోసారి సునామీ ఇన్నింగ్స్ను ఆడాడు. 128 పరుగుల అజయ్ ఇన్నింగ్స్లో 7 ఫోర్లు, 13 సిక్సర్లు ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ ఐపీఎల్లో గేల్ బ్యాటింగ్ ఆధిపత్యాన్ని చూపించాడు. నెంబర్ 10 రిషబ్ పంత్ 63 బంతుల్లో 128 పరుగులు. ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున యంగ్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా సన్ రైజర్స్ హైదరాబాద్పై రిషబ్ పంత్ అద్భుతమైన బ్యాటింగ్తో సెంచరీ ఇన్నింగ్స్ ఆడాడు. 63 బంతుల్లో 128 పరుగుల అజయ్ ఇన్నింగ్స్లో 15 ఫోర్లు, 7 సిక్సర్లు బాదాడు. వీరిలో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి.